హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ Amaravati లో పెనుమాక రిజర్వాయర్ దగ్గర అయితే ఉన్నామండి. ప్రస్తుతం ఈ యొక్క పెనుమాక రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్ అనేది చాలా బాగా జరుగుతున్నాయి. అయితే ఈ యొక్క పెనుమాక రిజర్వాయర్ మొత్తం నూట తొంభై ఏడు ఎకరాలు అయితే నిర్మిస్తున్నారండి. దాదాపుగా జీరో పాయింట్ వన్ జీరో టీఎంసీలో వాటర్ అయితే నిల్వ ఉండబోతుంది అనమాట. సో దానికి సంబంధించి ఏంటంటే వర్క్ శరవేగంగా జరుగుతుంది. ఈ వీడియోలో మీకు ఎలా జరుగుతుంది ఏంటనేది వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు వచ్చండి, ప్రస్తుతం మీరు ఇక్కడ చూస్తున్న వర్క్స్ అన్ని కూడా ఈ యొక్క పెనుమాక రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్ అండి. అంతా కూడా ఈ యొక్క నూట తొంభై ఏడు ఎకరాల్లో కూడా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయండి. ప్రతి దగ్గర కూడా బిట్లు బిట్లుగా చేసుకొని వర్క్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఎన్ని లారీలు ఉన్నాయి చూడండి, అలాగే ఎన్ని జేసీబీలు ఉన్నాయి చూడండి. అలాగే మనకు డీప్గా దాదాపుగా ఒక ముప్పై మీటర్ల లోతు అయితే తవ్వుకుంటారండి. దీనికి సంబంధించి ఎంయూఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు ఈ యొక్క పెనుమాక రిజర్వాయర్కి సంబంధించి. ఈ సైడ్స్ అంతా కూడా ఆ విధంగా తవ్వుకొని గ్యాబిన్ మెస్లు అవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నారండి. ఇక్కడ నుంచి లోతు చూడొచ్చు మీరు, ఏ లోతులో తవ్వుకేసుకున్నారు. సైడ్ అంతా మీరు ఇటు సైడ్ చూ చూడొచ్చండి ఎంత డెప్త్గా తవ్వేస్తున్నారో. ఈ విధంగా తవ్వకాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఈ విధంగా కంకర రాళ్ళు ఉన్నాయి కదా, ఈ విధంగా గ్యాబిన్ మెస్లు అవన్నీ కూడా అరేంజ్ చేసుకొని కింద మెస్సులాగా ఉన్నాయి చూడండి. ఆ విధంగా అరేంజ్ చేసుకొని వాటి మధ్యలో యొక్క కంకర చిప్స్ అయితే అలొకేషన్ చేసుకుంటూ వెళ్తారనమాట. ఒక రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. సైడ్స్ అంతా కూడా మొత్తం ఈ యొక్క ఏదైతే నూట తొంభై ఏడు ఎకరాల్లో నిర్మిస్తున్నారో ఈ యొక్క పెనుమాక రిజర్వాయరు అంతా కూడా ఈ విధంగా రాళ్ళతో, కంకర రాళ్ళతో గ్యాబిన్ మెస్ల దగ్గర అరేంజ్ చేసుకుంటూ వెళ్తారండి. అలాగే పైనంతా కూడా గ్రీనరీ అయితే వస్తుందన్నమాట. కంప్లీట్ అయిన తర్వాత పర్యాటన పరంగా కూడా చాలా బాగుంటుందండి ఈ యొక్క రిజర్వాయర్లు. దీనికి సం- అలాగే శాఖమూరు రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అలాగే దీంతో పాటు కనెక్టివిటీగా మనకు గ్రావిటీ కెనాల్ వర్క్స్ కానీ, అలాగే పాల వర్క్ సంబంధించిన వర్క్స్ కానీ, అలాగే కొండవీటి వర్క్ సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. దాదాపుగా మూడింటికి సంబంధించి నలభై నాలుగు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వర్క్ అయితే జరుగుతున్నాయండి. దాంతోపాటు ఈ యొక్క రిజర్వాయర్ దాదాపు ఒక ఆరు రిజర్వాయర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి Amaravati లో. అంటే ఫ్యూచర్లో ఎలాంటి ఎలాంటి వర్షపాతం నమోదైనా ఫ్లడ్స్ నుంచి ఈ యొక్క రిజర్వాయర్లు కానీ, అలాగే కెనాల్స్ ఇవన్నీ కూడా మనకు రక్షణ కవచంలాగా ఉంటుంది. అలాగే చూడడానికి కూడా అంటే గ్రీన్ అండ్ బ్లూ లా ఉండేటట్టు కూడా డిజైన్ చేశారండి, చూడొచ్చు. సో ఇక్కడ నుంచి చూడండి మీకు క్లారిటీ అయితే వస్తుంది ఏ విధంగా కింద ఈ యొక్క కంకర చిప్స్ అలొకేషన్ చేసుకొని వాటి మీద గ్యాబిన్ మెస్లు ఎలా చూడండి. అంటే ఈ విధంగా ఒక లోతుగా తవ్వేసుకున్న తర్వాత వాటిని ఏం చేస్తారంటే కిందంతా కూడా నీట్గా ఈ యొక్క గ్యాబిన్ మెస్లు వేసుకుని వాటి మీద ఈ యొక్క కంకర అలా వేసుకుని మళ్ళీ వాటి మీద మెస్ అయితే కప్పెట్టేస్తారండి. ఈ విధంగా కప్పేస్తారనమాట చూడండి. అంటే కంకర రాళ్ళు జారిపోకుండా సైడ్ అంతా కూడా ఒక డీప్గా ఒక ముప్పై అడుగుల లోతుగా అయితే నీట్గా తవ్వేస్తున్నారు చూడొచ్చు. ఎగ్జాక్ట్ మొత్తం కూడా టోటల్ నూట తొంభై ఏడు ఎకరాల్లో ఏదైతే వర్క్ జరుగుతుందో ఈ యొక్క పెనుమాక రిజర్వాయర్కి సంబంధించి అంతా కూడా టోటల్ వర్క్స్ జరుగుతూనే ఉందండి. ఎక్కడ కూడా వర్క్స్ అనేది ఆగకుండా లేదు. కొన్ని జే- వంద వందల లారీలు అయితే వర్క్ చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎంయూఆర్ అండ్ కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి ఈ యొక్క పెనుమాక రిజర్వాయర్ మీద.
ఇది రిజర్వాయర్ అన్ని కూడా కంప్లీట్ అయిన తర్వాత, ఎందుకంటే డిజైనింగ్ ఏంటంటే గ్రీన్ అండ్ బ్లూ, Amaravati దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ గ్రీనరీ మీదే ఉంటుందండి, ఇంకా బ్లూ. సో ఈ విధంగా అయితే చూడొచ్చు. ఇది ఎగ్జాక్ట్గా మనకు కృష్ణా నది నుంచి ఒక త్రీ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది ఈ యొక్క పెనుమాక రిజర్వాయర్. ఎగ్జాక్ట్గా మనకు పెనుమాక అనే విలేజ్ పక్కనే ఈ రిజర్వాయర్ అయితే కడుతున్నారు. మీరు అక్కడ విలేజ్ కూడా చూడొచ్చు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వర్క్స్ జరుగుతూనే ఉన్నాయండి.
ప్రస్తుతం ఇక్కడ మీరు చూడొచ్చండి, రెండు కాలువలు అయితే కలుస్తున్నాయి చూడండి ఒక దగ్గర. ఒకటేమో పాలవాకు సంబంధించిన కాలువ అండి అవతల వైపు, యువతల వైపు ఉన్నది ఈ యొక్క కొండవీటి వాకు సంబంధించిన కాలువ. ఇవి రెండు కూడా ఇక్కడ ఒకే దగ్గర కలుస్తుంది. అలాగే మనకు ఈ యొక్క రెండు కాలువలకు సంబంధించిన కూడా వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఎందుకంటే ప్రజెంట్ ఆ కాలువలు చాలా చిన్నవి ఉన్నాయి కదా. ప్రస్తుతం ఇప్పుడు ఏంటంటే కొంచెం డీప్ తవ్వకాలతో పాటు వెడల్పు కూడా చాలా వరకు పెంచారనమాట. అలాగే ఇక్కడ పెనుమాక రిజర్వాయర్ సంబంధించిన వర్క్ చూసుకున్నట్లయితే ప్రతి దగ్గర కూడా నూట తొంభై ఏడు ఎకరాల్లో ఏదైతే నిర్మిస్తున్నారో ఈ యొక్క రిజర్వాయర్ అంతా కూడా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయండి. దీంతో పాటు మనకు శాఖమూరు రిజర్వాయరు యాభై ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. అలాగే నీరుకొండ రిజర్వాయర్, ఇది చాలా పెద్ద రిజర్వాయర్ అండి. దాదాపుగా నాలుగు వందల యాభై ఎకరాల్లో అయితే ఈ యొక్క నీరుకొండ రిజర్వాయర్ని అయితే నిర్మిస్తున్నారు. అలాగే మనకు Amaravati లో నిర్మిస్తున్న ఈ రిజర్వాయర్లు కానీ కెనాల్స్ కానీ వీటన్నిటి కూడా మనకు నెదర్లాండ్ వాళ్ళైతే డిజైన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నెదర్లాండ్ వాళ్ళది అక్కడ నీటి మట్టానికి కొంచెం దిగువన ఉంటుంది కాబట్టి అక్కడ ఈ యొక్క కెనాల్స్ కానీ రిజర్వాయర్లు కానీ ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అందువల్ల వాళ్ళ యొక్క రిజర్వాయర్లు కెనాల్ నిర్మించడం ఒక దిట్ట అని చెప్పుకోవచ్చు అండి. సో అందువల్ల వాళ్ళతో అయితే మనకి మన గవర్నమెంట్ డిజైన్ చేయించుకొని వర్క్స్ అయితే చేపిస్తున్నారు. చూడొచ్చు, అంతా కూడా వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే దీంతోపాటు మనకు లామ్ రిజర్వాయర్ అని, వైకుంఠపురం రిజర్వాయర్ అని, అలాగే పెద్ద పరిమి రిజర్వాయర్ అని దాదాపుగా ఆరు రిజర్వాయర్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. అలాగే గ్రావిటీ కెనాల్కి సంబంధించి ఎనిమిది కిలోమీటర్లు, అలాగే పాలవాక్కు సంబంధించింది పదహారు కిలోమీటర్లు, అలాగే కొండవీటి వాక్కు సంబంధించి ఇరవై మూడు కిలోమీటర్లు వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మనకు ఫ్యూచర్లో Amaravati కి ఎలాంటి ఫ్లడ్స్ వచ్చినా ఇబ్బంది లేకుండా రక్షణ కవచాల్లాగా అయితే ఉంటాయి. అలాగే వర్షపు నీటి నిల్వ కోసం అయితే ఈ ఈ రిజర్వాయర్లు అయితే యూజ్ చేసుకుంటారండి. ఈ రిజర్వాయర్లు కూడా కంప్లీట్ అయిన తర్వాత మొత్తం పైనంతా కూడా గ్రీన్, సైడ్ అంతా కూడా ఈ యొక్క గ్యాబిన్ మెస్లతో నింపేస్తారనమాట. కంకరాలు ఇందాక చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ విధంగా అయితే ఉంటుంది. ఇంకా ఈ యొక్క కెనాల్ సంబంధించి ఈ యొక్క రిజర్వాయర్ సంబంధించి వర్క్ విషయానికి వస్తే మీరు చూస్తున్నారు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది. కొన్ని వందల లారీలు అయితే వర్క్ చేస్తున్నాయండి. అలాగే కొన్ని పదుల జేసీబీలు అయితే వర్క్ చేస్తున్నాయి అనమాట. కొంత ప్లేసులు ప్లేసులు సెలెక్ట్ చేసుకొని అక్కడంతా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. చూడొచ్చు మీరు ఏ విధంగా జరుగుతుందో ఏంటనేది కూడా.
లొకేషన్ ఇది పెనుమాక విలేజ్ అండి, తాడేపల్లి మండలం అనమాట. కృష్ణా డిస్టిక్లో అయితే ఈ యొక్క కెనాల్ అయితే ఉంటుంది, పెనుమాక కెనాల్. ఎగ్జాక్ట్గా మనకు ఒక త్రీ కిలోమీటర్స్ ఫ్రంట్ వెళ్తే కృష్ణా నది కూడా ఉంటుంది. దీని ఫ్రంట్ సైడే మనకు ఎన్ ఫోర్ రోడ్ కూడా వెళ్తుందండి. ఎన్ ఫోర్ రోడ్డుకు సంబంధించిన కూడా వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అలాగే Amaravati లో నిర్మిస్తున్న రోడ్ సైడ్స్ కానీ అన్నిటి కూడా ఈ యొక్క డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అన్నీ కూడా మొత్తం ఈ యొక్క కెనాల్స్ కానీ అలాగే ఈ యొక్క రిజర్వాయర్ దగ్గర ప్రతి దగ్గర వర్క్ అనేది ఎక్కడ ఆగకుండా ఒక లెవెల్లో జరుగుతుందండి వర్క్స్ అయితే మాత్రం. మీరు రీసెంట్ వీడియోలో నేను ఒక టెన్ డేస్ బ్యాక్ ఈ యొక్క శాఖమూరు రిజర్వాయర్ గురించి కూడా అప్డేట్ ఇచ్చాను, మీరు అక్కడ కూడా చూసుకోవచ్చు. తవ్వకాలంతా కూడా కంప్లీట్ అయిపోయి కొంతవరకు గ్యాప్ ఇన్ మెసల్ వర్క్స్ అని కూడా కంప్లీట్ చేసుకొని కొండవీటి వర్క్ అయితే కనెక్టివిటీ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అక్కడ. గత వీడియోలు చూసుకుంటే మీకు అర్థమై ఉంటుంది. ప్రస్తుతం ఇక్కడైతే ఈ యొక్క రిజర్వాయర్కి సంబంధించి డీప్ తవ్వకాలు అయితే తవ్వకాలు అయితే జరుగుతున్నాయి. చూడండి ఎన్ని లారీలు వర్క్ చేస్తున్నాయో. వీళ్ళ టార్గెట్ అంటే two thousand twenty seven twenty eight కల్లా అన్నీ కూడా ఈ యొక్క రోడ్లకు సంబంధించి కానీ, అలాగే Amaravati లో కడుతున్న ఐకానిక్ టవర్స్ కానీ, అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, ఈ యొక్క రిజర్వాయర్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా two thousand twenty seven twenty eight కల్లా కంప్లీట్ అవ్వాలన్న టార్గెట్స్ అయితే వర్క్ చేసుకుంటూ వెళ్తున్నారండి. వర్క్స్ కూడా అదే విధంగా జరుగుతున్నాయి అన్నమాట. మీరు ఇక్కడ చూసింటే అర్థమవుతుంది, ఈ యొక్క రిజర్వాయర్కి సంబంధించిన వర్క్ చూసుకున్నట్టు మీకు అర్థమవుతుంది ఏ విధంగా వర్క్ జరుగుతుంది ఏంటనేది కూడా. సో గత వీక్లో అలాగే నేను గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్ అప్డేట్ కూడా ఇచ్చాను. ఆ వీడియో చూసుకున్నా మీకు అర్థమవుతుంది అసలు Amaravati లో ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటి అన్న దాని మీద అయితే చూడొచ్చండి. ఇటు సైడ్ నుంచి మనకు పాలవాగు అయితే వస్తుంది, ఇటు సైడ్ నుంచి కొండవీటి వాగు అయితే వస్తుందండి. మిడిల్ అక్కడైతే కలవడం జరుగుతుంది. ఈ యొక్క కెనాల్స్ సంబంధించిన వర్క్స్ కూడా అంతా జరుగుతుందండి. మొత్తం ఐకానిక్ టవర్స్ బ్యాక్ సైడ్ నుంచి ఈ యొక్క గ్రావిటీ కెనాల్కి సంబంధించిన వర్క్స్ జరుగుతూ వస్తుంది. సారీ, పాలవాగుకు సంబంధించిన వర్క్స్ కానీ కొండవీటి వాగుకు సంబంధించిన కాలువస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా చాలా పెద్దగా చేస్తున్నారు అనమాట.
ఇదండి, చూశారు కదా ప్రస్తుతం ఈ యొక్క పెనుమాక రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్ ఈ విధంగా జరుగుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. Thanks for watching.